ఓం శ్రీ పరమాత్మనే నమః. గోవిందాయ హరియే నమః. కిష్కింధాకాండము 8వ సర్గం వింటూ ఉన్నాము. సుగ్రీవుడు స్నేహధర్మమును పాటిద్దాము అని పలికిన తర్వాత శ్రీరాముడు తనకి కూడా మాట ఇచ్చెను. అప్పుడు సుగ్రీవుడు అంటూ ఉన్నాడు, ఓ రామ, పరమ దయాళుడైన నీవు ఇక్కడికి వచ్చినప్పుడు నీవు వాలి పంపగా వచ్చినావేమో అని నేను భయపడి తిని. భయస్థితుల్లో ఉన్న నేను మిమ్మల్ని చూసి ఉలిక్కపడుట సహజము కదా. అప్పుడు హనుమంతుడు మొదలగు ప్రముఖులు నాకు అండదండలు కల్పించి నా భయమును పోగొట్టిరి. ఈ వానరమిత్రులు అన్ని విధములుగా నన్ను కాపాడుచూ ఉన్నారు. నేను ఎక్కడికి వెళ్ళినను ఎల్లప్పుడూ నాకు తోడుగా ఉంటూ ఉన్నారు. సుగ్రీవుని పలుకులను విన్న శ్రీరాముడు, ఓ సుగ్రీవ, వాలికిని నీకును వైరము ఏర్పడుటకు గల కారణమేమిటి? నేను వినగోరుచున్నాను, వివరముగా తెలుపుము. మీ వైర కారణమును విని మీ ఇరువురి బలాబలములను గుణదోషములను లోతుగా లోతుగా పరిశీలించెదను. అనంతరము తగిన ఉపాయమును ఆలోచించి నీకు మేలుగునట్లు చూచెదను అని పలికను. శ్రీరాముడిట్లు పలుకగా సుగ్రీవుడు అతని సచివులు నలుగురును మిక్కిలి ఆనందిస్తూ వాలికిని తమకును మధ్య ఏర్పడిన వైర కారణమును శ్రీరామునకు సమగ్రముగా వివరించెను. 8వ సర్గం పూర్తి అయినది. ఇప్పుడు 9వ సర్గము విందాం. మా అన్నయ్యగు వాలి శత్రు సంహారమున దక్షుడు. అతడు మా తండ్రియగు వృక్షజునకు మిక్కిలి ప్రేమపాత్రుడు. మా వైరము ఏర్పడకముందు నాకును మా అన్న అనగా ప్రేమ అపారంగా ఉండినది. మా తండ్రి గతించిన పిమ్మట జ్యేష్ఠుడగుట వలన అతన్ని మంత్రులందరూ ఏకగ్రీవముగా రాజ్యమునకు ప్రభువుని చేసిరి. తాత తండ్రుల నుండి సంక్రమించిన వానర సామ్రాజ్యమును అతడు ఏలసాగిను. నేను అతనికి వినమ్ర భావనతో సేవకుడినై ఉంటిని. మయుని కుమారుల్లో మాయావి పెద్దవాడు. అతడు దుందుబికి అన్న.
ఆ మాయావి ఒక స్త్రీ కారణముగా వాలితో వైరము ఏర్పడినది. ఆ మాయావి ఒక అర్ధరాత్రి వేళ జనులందరూ నిద్రించుచుండగా కిష్కిందా నగర ద్వారము కడకు చేరెను. పిమ్మట బిగ్గరగా గర్జించుచు వాలిని యుద్ధమునకు పిలిచెను. గాఢ నిద్రలో ఉన్న మా అన్నయ్యైన వాలి ఆ భీకర గర్జనను విన్న పిమ్మట దానిని సహింపలేక వేగముగా బయటికి వచ్చెను. అప్పుడు స్త్రీలును నేనును వినయముతో నమస్కరించుచు ఎంతగా వారించుచున్నను మా మనవిని వినక వాలి ఆ రాక్షసుని హతమార్చుటకై క్రోధముతో ముందుకు దూకెను. మహాబలశాలి అయిన వాలి మమ్ములను అందరినీ పక్కకు నెట్టివేసి ఆ రక్కసునితో యుద్ధమునికై వెళ్ళెను. అప్పుడు నేను నువ్వు ప్రేమతో మా అన్నను అనుసరించి తిని. అంతటా ఆ మాయావి మా అన్నను నన్నును దూరము నుండియే చూచి మిగులు భయపడి వెంటనే పారిపోసాగెను. అతడిట్లు భీతితో పారిపోవుచుండగా మేము అతనిని వెంబడించితిమి. ఇంతలో చంద్రుడు ఉదయించుచుండుటనే వెన్నెల కాంతులలో మార్గము స్పష్టముగా గోచరించుచుండుటే ఆ మాయావి పారిపోవుచుండెను. గడ్డిచే కప్పబడి ఉండుటచే చొరరానిదై ఉన్న ఒక పెద్ద భూగృహమున అతను ప్రవేశించెను. అప్పుడు మేము ఆ బిలము సమీపమునకు చేరి అచట ఆగితిమి. ఆ శత్రువు బిలమున ప్రవేశించుటను చూసి వాలి రోషావేశముతో ఊగిపోవచ్చు నాతో ఈ విధముగా అనెను: ఓ సుగ్రీవ, నేను ఈ బిలమున ప్రవేశించి శత్రువును పరిమార్చి తిరిగి వచ్చేడి వరకును నీవు ఈ సావధానుడివై ఈ గుహ ద్వారము కడనే నిలబడి ఉండుము, ఎక్కడికి వెళ్ళకము అని పలికెను. ఆ మాటలు వినిన పిమ్మట నేనును నీ వెంట వస్తాను అని మా అన్నతో వేడుకొంటిని. అంతటా అతడు తన పాదముల సాక్షిగా నాతో ఒట్టు వేయించుకొని ఆ గుహలోకి తను ఒక్కడే ప్రవేశించెను. అతడు ఆ బిలములో ప్రవేశించిన పిమ్మట పూర్తిగా ఒక సంవత్సర కాలం గడిచెను. అంతవరకును నేను గుహద్వారం కడనే నిలిచి ఉంటిని. ఇంతకాలము వరకును నా సోదరుడు మరలి రాకపోవుటచే ఆయనకు ఏదైనా ఆపద కలిగి ఉండునని నా మనస్సు శంకించెను. అతడు మరణించి ఉండునని భావించెదను. అతనిపై నాకు గల అనురాగముచే ఆందోళనకు గురి అయితిని. పిమ్మట చాలా కాలమునకు ఆ గుహ నుండి నురుగుతో కూడిన ఎర్రని రక్తము బయటకు వచ్చిండుట చూచి మిగులు దుఃఖితుడినైతిని. ఇంతలో రాక్షసుల యొక్క గర్జన ధ్వనులు, యుద్ధరంగమును దెబ్బతిన్న మా అన్న యొక్క ఆక్రందన ధ్వనులను నా చెవికి సోకెను.
ఓ మిత్రమా, గుహ నుండి రక్తము బయటకు వచ్చుట, రాక్షసుల యొక్క గర్జనలు వినబడుట, మా అన్నయ్య యొక్క ఆక్రందన చెవికి చేరుట మున్నగు చిహ్నములను బట్టి రాక్షసుడైన మాయావి చేతిలో మా అన్న నేతుడై పోయాడని భావించి కొండంత బండతో ఆ గుహద్వారమును మూసివేసి మికుల శోకముతో అన్నకు తిలతర్పణములు వదిలి కిష్కిందకు చేరితిని. ఈ సమాచారమును నాలోనే నిగూఢముగా ఉంచుకొంటిని. అయినను మంత్రులు పలు విధముల ప్రశ్నించి దానిని తెలుసుకొనిరి. అంతటా సచివులందరూ సమావేశమై నన్ను పట్టాభిషిక్తుని చేసితిరి. ఓ రఘువర, వాలి యొక్క రాజ్యమును న్యాయముగా పరిపాలించుచుంటిని. ఇంతలో వాలి ఆ మాయావిని చంపి కిష్కిందకు వచ్చెను. అప్పుడు అతడు పట్టాభిషిక్తుడై ఉన్న నన్ను చూసి కన్నులెర్ర చేసెను. నా మిత్రులందరినీ చెరసాలలో బంధించెను. అజ్ఞానముచే నా వలన తప్పు జరిగిందని మన్నింపుము అని ఎంతగానో వేడుకున్నాను. అతడు నా మనవి వినిపించుకోలేదు. అతనిని నిగ్రహింపగలిగిన సామర్థ్యం ఉన్నను సోదరుడను గౌరవం భావచే నాకు అట్టి ఆలోచనయే రాలేదు. శత్రువును వధించి పురమును ప్రవేశించిన మహాత్ముడగు మా అన్నకు ఎప్పటివలె గౌరవభావంతో పాదాభివందనమనర్చితిని. ఆయనను అతడు నా ఎడల ప్రసన్నుడు కాలేదు. అందువలన నన్ను అతడు ఆశీర్వదింపలేదు. నా కిరీటం అతని పాదములకు తాకునట్లు నేను ఆయనకు శిరసా ప్రణమిల్లినప్పటికీ అతడు నాపై దయచూపలేదు. అతని కోపము ఏమాత్రమూ చల్లారలేదు. 9వ సర్గం పూర్తయింది. తర్వాత సర్గాలు రేపు విందాం. ధన్యవాద్. Thanks. జై శ్రీరామ్. ఓం.